హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ఈ మధ్య నా ఎపిసోడ్స్లో రికార్డింగ్ చేస్తున్నప్పుడు వాయిస్లో నాయిస్ వస్తుంది కదా, మీకు కూడా అది వింటున్నప్పుడు అర్థమవుతుంది కదా. బట్ నేను మైక్ ఆర్డర్ పెట్టాను, అది బాగాలేదు, మళ్ళీ రిటర్న్ చేశాను. అది కూడా చాలా లేట్గా రిటర్న్ చేసుకున్నారు. రీప్లేస్మెంట్ చేసినా అది కూడా బాగాలేదు. ఇక బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఒక 2 to 3 days పడుతుందండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఆలోపు మీకు పర్లేదనిపిస్తే నేను కంటిన్యూ అవుతాను. బాగా డిస్టర్బెన్సెస్గా ఉందనిపిస్తే నాకు చెప్పండి, నేను ఆల్టర్నేట్ చూస్తాను. లేదు ఇలా బాగానే ఉంది, కొంచెం పర్లేదు అనిపిస్తే చెప్పండి. అలాగేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. priyasakhi-102 భారమైన నేలమ్మ. హే దరు, స్వాతి గొంతు వినిపించగానే ఏదో తిట్టబోయి నోరు మూసేసింది ధరణి. నువ్వా? ఆ నేనే, కానీ ఇక్కడ నువ్వెక్కడున్నావు అని స్వాతి అడుగుతుంటే అర్థం కాలేదు ధరణికి. గోల్డ్ ప్లానెట్ హోటల్లో బాబా, మీ హబ్బీ ఉన్నారుగా స్వాతి వివరించింది. ఒక్క క్షణం అప్రయత్నంగా కళ్ళు పెద్దవయ్యాయి ధరణికి. అంతలోనే ఒకవేళ అతను మీటింగ్కి వెళ్ళి ఉంటాడు, ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది? గగన్ని గమనిస్తూ రోహన్ తనకి కాల్ చేసుండొచ్చు. ఆ మాత్రం దానికి తను భయపడిపోవాలా? ఒకవేళ గగన్ని ఏమైనా చేయడుగా? దరు ఉన్నావటే? స్వాతి అడిగింది. ఉన్నాను, కానీ నువ్వక్కడేం చేస్తున్నావు? నీకు తెలుసుగా మా అమ్మ గురించి, మరో పెళ్లి చూపులంటే వచ్చాను ఇక్కడికి. వెయిట్ చేస్తూ కూర్చుంటే మీ ఆయన కనిపించారు అంది స్వాతి. హో అవునా, ఏదో బిజినెస్ మీటింగ్కి వచ్చి ఉంటారు. ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళలేదు. మీ ఆయనతో పాటు ఎవరో ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి సరిగ్గా కనిపించటం లేదు. ఫస్ట్ అయితే నువ్వే అనుకున్నా, కానీ నువ్వంత మోడర్న్ లుక్లో ఎప్పుడూ కనిపించలేదని నీకు కాల్ చేశా అంది స్వాతి. సర్లే, అదేదో మీటింగ్ అయి ఉంటుంది, వదిలే. వచ్చాడా మీ పెళ్లి కొడుకు అని అడిగింది ధరణి. వచ్చాడు పోయాడు, వాడేమో నాకు నచ్చలేదు, బిర్యానీ తింటున్నా. స్వాతి మాటలకు ధరణికి నవ్వొచ్చింది. కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది. మధ్యాహ్నం భోజనం అయిపోయింది. తర్వాత మెల్లిగా వీక్ష గదిలోకి చేరుకున్నాడు చేతన్. ల్యాప్టాప్ పట్టుకుని ఏదో చూస్తోంది. పని రాక్షసులా కనబడుతోంది అనేది చేతన్ ఇన్నర్ ఫీలింగ్. అతడు తలుపు తెరిచి లోపలికి వచ్చి తలుపు వేసింది కూడా పట్టించుకోలేదు వీక్ష. ఆమెకు తెలిసినా ఆమె చూడలేదు. అది చేతన్కి తెలియదు. ఆమెకు ఎదురుగా కూర్చుని గడ్డం కింద చేతిని పెట్టుకుని మరీ చూస్తున్నాడు. నైట్ డ్రెస్ వేసి ఉంది. జుట్టు అంతా పైకి కొప్పు పెట్టి ఉంది. కళ్ళకు కళ్ళజోడు ఒకటి తగిలించింది. ముఖం మీద సీరియస్నెస్ పులుముకుంది. ఆమెను డిస్టర్బ్ చేయకుండా అలాగే చూస్తున్నాడు చేతన్.
పని అయిపోగానే ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి కళ్ళకున్న కళ్ళజోడు తీసి అతని వైపు చూసి నవ్వింది. పర్ఫెక్ట్ బిజినెస్ ఉమెన్ అయిపోతున్నావన్నమాట. అతని మాటలకి ఆమె అలాగే చిరునవ్వుతో ఉంది. అదేం లేదు, చిన్న వర్క్ అదే చూస్తున్నా. నువ్వేంటిలా? నిజానికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా అడిగింది. వెళ్ళిపోతున్న నైట్ అతడు చెప్పిన వెంటనే ఆమె ముఖంలో నవ్వు చెరిగిపోయింది. అదేంటి అప్పుడేనా? నీకోసం హడావుడిగా వచ్చేసాను, వెళ్ళాలి కదా అన్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగింది. ఏమో తెలీదు ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. ఇంకేం మాట్లాడలేదు వీక్ష. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు చేతన్. What next? అతడి మాటలకు అయోమయంగా చూసింది. అర్థం కాలేదా? వీక్ష అడ్డంగా తల ఊపింది అర్థం కాలేదు అన్నట్టు. పెళ్ళెప్పుడు చేసుకుందాం? అతని మాటలకి వీక్ష కనురెప్పలు నేలకు వాలాయి. ఏం అడగవా నన్ను? ఏం అడగాలి? ఆమెనే చూస్తూ అన్నాడు చేతన్. సారీ మెల్లిగా కళ్ళు ఎత్తి అతని వైపు చూస్తూ చెప్పింది. దేనికి? అతడు అయోమయంగా చూశాడు. మాట్లాడలేదు ఆమె. ఆమె రెండు చేతుల్ని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఉలిక్కిపడి సర్దుకుంది. నీ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను, బట్ ఫైనల్లీ ఓకే చెప్పేశావు. నువ్వేమీ సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు అనగానే చిరునవ్వుతో చూసింది. కానీ ఒక్కటి అర్థం కావడం లేదు. బిక్కమొహం వేశాడు చేతన్. ఏంటది? మరి ఆ రోజు నన్ను ఎందుకు కొట్టావు? చేతన్ మాటలకి వీక్షకి సంగతి అర్థమైంది. విషయం గుర్తుకు రాగానే ఆమె సిగ్గుతో చచ్చిపోయి చేతుల్లో ముఖం దాచేసుకుంది. నాకు ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు అని అమాయకంగా అడిగాడు చేతన్. అయ్యో నా అమాయకపు మహారాజు అనుకోకుండా ఉండలేకపోయింది. మెల్లిగా ముఖం మీద చేతులు తప్పించి కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. అంటే నువ్వు వేరే పెళ్ళికి ఒప్పుకున్నావని తెలిసి బాగా కోపం వచ్చింది. కానీ నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే అలా రియాక్ట్ అయ్యాను చాలా చల్లగా చెప్పింది వీక్ష. నోరు తెరిచి చూశాడు చేతన్. నిజంగా నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావా? కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అడిగింది. లేదు బిక్కమొహం వేశాడు. అయినా నీకెవరు చెప్పారు అని అడిగాడు. ఆ ఉన్నాడుగా మీ అన్నయ్య అంది పళ్ళు నూరుతూ. ఓహో, నాకు పెళ్ళి అనగానే ఓపెన్ అయిపోయావన్నమాట అన్నాడు. అలా ఏం లేదు, నేనే ఆలోచించాను తల ఎగరేసి చెప్పింది. పొగరు మళ్ళీ బయటికి వచ్చిందని నవ్వుకున్నాడు. Thank you ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. వీక్ష నవ్వింది. చాలా రోజుల తర్వాత బోల్డన్ని విషయాలు అతనితో మాట్లాడింది. ఆమెలో పేరుకుపోయిన మౌనం మెల్లి మెల్లిగా కరిగిపోసాగింది. మరొక్క రోజు ఉండమని అతడిని బ్రతిమాలింది.
రాత్రి 9 గంటలైనా ఇంటికి రాని గగన్ కోసం ఆలోచిస్తూ అతనికి కాల్ చేసింది ధరణి. అతడు లిఫ్ట్ చేయలేదు. సరిగ్గా అప్పుడే తలుపు తెరిచింది. గగన్ లోపలికొచ్చాడు. ఉదయం నుంచి ఎక్కువ వర్క్ ఉండడం వల్ల అతడు అలసిపోయినట్టుంది అతడికి. అతడి ముఖం కూడా. అతడు రాగానే ఆమె కళ్ళల్లో మెరుపు. డిన్నర్ చేశారా అని ఎదురెళ్ళి అడిగింది. చేసినట్టు తల ఊపాడు మెల్లిగా. అతడు టవల్ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. గబగబా అతని కోసం జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళింది ధరణి. ఆమెకు తెలుసు అతడు బయట ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడని. ఫ్రెష్గా జ్యూస్ ప్రిపేర్ చేసుకొచ్చింది. అప్పటికే అతను స్నానాదులు ముగించుకుని వచ్చి ఉన్నాడు. జ్యూస్ తీసుకోండి అనగానే 2 minutes అంటూ షాట్ ఒకటి తగిలించుకున్నాడు. బాల్కనీ తలుపులు తెరిచాడు. ఒక్కసారిగా చల్లటి గాలి గదిలోకి ప్రవేశించింది. గదిలో ఇంకా చల్లగా ఉంది ఏసీ వల్ల. అతని వైపు అయోమయంగా చూసింది ధరణి. అతనికి జ్యూస్ గ్లాస్ అందించింది. డిన్నర్ చేశావా అని అడిగాడు. చేశాను అంది మెల్లిగా. అతను సీరియస్గా ఉండడం ధరణికి అర్థమవుతూనే ఉంది. రోహన్ గురించి చెప్పాలి అనిపించలేదు. తనేమైనా అనుమానిస్తుంది అని అతడు అనుకుంటాడేమో అని తన భయం. తన కలలో కూడా అతడిని అనుమానించలేదు అంతే. బాల్కనీలో అతనితో పాటు సోఫాలో కూర్చుంది ధరణి. ఏమైందండి? మెల్లిగా అతని చేతి మీద తన చేతిని చేర్చుతూ అడిగింది. ఉదయం రెస్ట్లెస్గా ఉన్నావు కదా, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. నాకేమైంది, బాగానే ఉన్నాను, మీరు చెప్పలేదు అని అడిగింది. కొంచెం టైర్డ్ అయ్యాను అంతే, ఇంకేం లేదు అన్నాడతను. నిజానికి చిరాగ్గా ఉన్నాడు అతను. అలా అనిపించడం లేదు, ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు అతడి ముఖంలోకి చూస్తూ మెల్లిగా అడిగింది. ఆమె వంక క్షణం పాటు ఆశ్చర్యంగా చూశాడు. నేను ఏదో చించుతున్నట్టు నీకు ఎలా తెలుసు? ఫేస్ రీడింగ్ ఏమైనా తెలుసా నీకు? కళ్ళు ఎగరేయడంతో తల ఊపింది అడ్డంగా. అనిపించింది అంతే అంటూ అక్కడి నుంచి గదిలోకి పారిపోయింది. మరో 5 నిమిషాలు కూర్చొని గదిలోకి వచ్చేశాడు అతను. తలుపు మూసి వెనక్కి తిరగగా బెడ్షీట్ సరిచేస్తూ చేతి వరకు వచ్చిన చీర కొంగుని భుజాన వేసుకుంటూ అతని వైపుకు తిరిగింది ధరణి. ఆమె కొన్ని కొన్ని మూమెంట్స్ ఎందుకో అతడి మెదడులో ఫిక్స్ అయిపోతాయి. బెడ్ లైట్ మాత్రమే ఉంచేసి అతడి పక్కన చేరి అతని ఛాతీ మీద తలపెట్టుకుంది. ఎందుకో తెలియట్లేదు, ఆమెకి ఎంతకీ నిద్ర రావడం లేదు. ఏవండి అంటూ అతని ఛాతీ మీద రాస్తూ అంది. అన్నాడు. అప్పటికే అలసి ఉండడంతో అతనికి నిద్ర వస్తున్నట్టుగా ఉంది. ఏదో కావాలనుంది. ఆమె మాటలకి నిద్రమత్తు వదిలినట్టు గబుక్కున కళ్ళు తెరిచాడు.
ఏం కావాలి? కళ్ళు చిట్లించి చూశాడు ఆమె వంక. తెలీదు. మూతి ముడిచి తల ఎత్తి అతని వంక చూసింది ధరణి. అతను చూస్తుండగానే బెడ్ దిగి వెళ్ళిపోతున్న ఆమె చేతిని పట్టుకుని లాగాడు. ఆమె ముఖం ముడిచేసుకుంది పూర్తిగా. Are you crazy? ఎప్పుడూ లేనట్టు ఉంది ఆమె ప్రవర్తన. మరోసారి మూతి మూడు వంకలు తిప్పి అతడి చేతిని విడిపించుకోబోతుంటే అతడేం మాత్రం వదలకుండా మరి కాస్త దగ్గరికి లాక్కొని బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నాడు. ఏయ్ మొద్దు! అతడి పిలుపుకి నేనేం మొద్దును కాదు అంటూ పెదవులు బిగించింది ధరణి. అసలు నీకు మైండ్ ఉందా? ఈ టైంలో ఎక్కడికి పోతున్నావు? విసుగ్గా అన్నాడతను. నాకు ఏదో కావాలి, తల ఎత్తి అతని ముఖంలోకి చూస్తూ చెప్పింది ధరణి. ఏంటది ఏదో కావాలి ఏదో కావాలి అని విసిగించకుండా ఏంటో చెప్పు అని అడిగాడతను. ఆమె చేతివేళ్లతో అతడి మెడవంపులో రాస్తూ సీలింగ్ వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తోంది ధరణి. బిగించిన ఆమె పెదవులు, ఆలోచిస్తూ అటు ఇటు తిప్పుతున్న ఆమె కళ్ళు, అతని ఛాతీ మీద మెడ మీద రాస్తున్న ఆమె చేతివేళ్ళు, ఇవన్నీ చూస్తుంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది అతనికి. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. ఆమె కళ్ళు రెపరెపలాడాయి. కిస్ కావాలా అని కళ్ళు ఎగరేశాడు అతను. ఆమెకి అడగడం తెలియదని భ్రమపడి కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. మరి? ఆమె నడుము పట్టి బలవంతంగా దగ్గరికి లాక్కున్నాడు. వదలండి అంది అతని కౌగిలిలో జింక పిల్లలా గింజుకుంటూ. అతనెప్పుడు దగ్గరికి తీసుకున్నా ఆమె విడిపించుకోవడం అతనికి గుర్తులేదు. ఇప్పుడు అలా గింజుకోవడం అతడు గమనించేశాడు. అతని తాటకి స్థానభ్రంశం చెందిన చీరచాటు ఆమె హృదయంలో అతను ముఖం దాచుకున్నాడు. గింజుకోవడం ఆపేసి సైలెంట్ అయిపోయింది. ఆమె కంఠం మీద అతను చేస్తున్న పెదవుల దాటికి గట్టిగా కళ్ళు మూసుకుని అతని భుజాలను గుచ్చి పట్టుకుంది. అతడి గరుకు మీసం ఆమె శరీరాన్ని ఎరుపు రంగు అద్దుతోంది. అతడి గరుకుగడ్డం ఆమెకు గిలిగింతలు పెడుతోంది. అలాగే వెనక్కి పడిపోతున్న ఆమె వీపు చుట్టూ చెయ్యేసి మరి కాస్త దగ్గరికి తీసుకున్నాడు. వారిరువురి మధ్య ఊపిరాడక చీరపవిట బెడ్ మీద పడిపోయింది. ఏం కావాలి నీకు అని అడుగుతూనే ఆమె మెడవంపులో మెత్తగా ముద్దు పెట్టుకున్నాడు. అతడి చేష్టలకి ధరణికి మాటలు రావడం లేదు. చెప్పు అన్నాడతను. ఆమె అందాల ముందు అతడి అలసట నథింగ్ అనిపించింది. అతడి చేతుల నుంచి తనను విడిపించుకుంది. అతడి ఛాతీ మీద చేతులు పెట్టి దూరం జరిగింది. వెంటనే అతని నుంచి పారిపోబోతుంటే ఆమె చీర కొంగు అతడి చేతిలో చిక్కుకుంది. అప్పటికే ధరణి బెడ్ దిగేసింది. హృదయానికి రెండు చేతులు అడ్డు పెట్టుకుంది.
వస్తావా లాగేయమంటావా? బెడ్ మీద మోచేయి ఆనించి చేతి మీద తల పెట్టుకుని ఒకవైపుకు తిరిగి స్టైల్గా పడుకొని పిలిచాడు. ధరణి నవ్వుతూ అడ్డంగా తల ఊపింది. ఆమె ముఖంలో కనబడుతున్న చిరునవ్వుకి అతనికి ఇంకేం గుర్తు రావడం లేదు. అలా అయితే రావన్నమాట, నేనే రప్పించుకుంటా. ఆ చీర పట్టుకొని దగ్గరకు లాగగా అతని చేతుల్లో చేరిపోయింది ఆ చీర. ధరణి మాత్రం కంగారుగా అటువైపుకి తిరిగిపోయింది. తన చేతికి చిక్కిన చీర పక్కకు విసిరేసి ఆమె దగ్గరికి నడిచాడతను. అతని చేతులు ఆమె నడుముని చుట్టూ అల్లుకోగానే బిగుసుకుపోయింది. ఆమె వీపు మీద జిహ్వకి పని చెప్పగానే అతని వైపుకు తిరిగి గట్టిగా హత్తుకుంది ధరణి. ఇష్టం లేదా? ఆమె జుట్టు సవరిస్తూ నెమ్మదిగా అడిగాడు. సమాధానం చెప్పలేదు ధరణి. ఆమె మౌనం అతనికి ఎప్పుడు అంగీకారమే. నాకు ఏదో కావాలి, కానీ అదేంటో తెలియదు అని అతడి గుండెల్లో ముఖం దాచుకుని చెప్పింది. ఏంటది? ఆమె మాయలో ఉన్న అతను అంతగా పట్టించుకోవట్లేదు ఆమె సమస్య ఏంటో. గాలిలో తేలాలి, శరీరమంతా బరువుగా ఉంది అంది ధరణి. ఆమె అడిగిన మాటలు అతడు సీరియస్గా తీసుకోలేదు. ఆమె గడ్డం పట్టి తల పైకెత్తి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమెకి తనకి అడ్డుగా ఉన్న ఆమె చేతులు దూరం జరిపేశాడు. ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. ధరణి శరీరం అణువణువు ఏదో కావాలని గోల పెడుతోంది. అదేంటో ఆమెకే తెలియదు. ఆమె సరదా అల్లరి చేస్తుందేమోనని అతడు అనుకున్నాడు. ఆమె ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తోంది. అదేంటో ఆమెకే తెలియదు. అతని చేతులకి, అతని పెదవుల స్పర్శకి ధరణి పూర్తిగా అతని మాయలో పడిపోయింది. మొత్తానికి ఆమెకు తన ప్రేమనందిస్తూ అలసిన ఆమెను ఛాతీ మీద పడుకోబెట్టుకున్నాడు. సొమ్మసిల్లినట్టు నిద్రపోయింది ధరణి. వారి ప్రణయపు సంగమం ద్వారా అలసటేమో అనుకున్నాడతను. ఇద్దరు గాఢ నిద్రలో ఉన్నాడు. ధరణికి మెలకువ వచ్చింది. నిజంగానే ఆమె శరీరమంతా భారంగా తోస్తోంది. ఆమె మెదడు ఏదో చెప్తుంది. అది ఏమిటో తెలియట్లేదు. చిరాకు, కోపం, విసుగు అన్నీ వస్తున్నాయి. ఉలిక్కిపడి లేచి కూర్చుంది. నీళ్లు అందుకొని గటగటా తాగేసింది. తల తిప్పి చూసిన ఆమెకి గగన్ గాఢ నిద్రలో ఉన్నట్టు కనిపించాడు. బెడ్కి కింద పడిన చీర చుట్టుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. తల పగిలిపోతున్న ఫీలింగ్ కలిగింది. షవర్ ఆన్ చేసి అర్ధరాత్రి తలస్నానం చేయనారంభించింది. ఆమె అలా ఎందుకు చేస్తుందో ఆమెకు కూడా తెలియట్లేదు. తల తుడుచుకుంటూ విండో దగ్గరకు వచ్చి కర్టెన్ తీసింది నిద్ర పట్టక. గ్లాస్ డోర్ మీద ఏదో నీడ కనిపించినట్టు అనిపించింది. ధరణి కళ్ళు చిన్నవయ్యాయి. వణుకుతున్న చేతులతో విండో ఓపెన్ చేసింది.
అక్కడ కనిపించిన దృశ్యం చూసి కెవ్వుమని అరిచింది ధరణి. ఉలిక్కిపడి నిద్రలేచాడు గగన్. కంగారుగా పక్కన చూడగా ధరణి కనిపించలేదు. రూమ్ అంతా కలియజూశాడు. విండో దగ్గర కనిపించి పరుగున వెళ్ళాడు. కళ్ళు గట్టిగా మూసుకుని రెండు చేతులు చెవులకు అడ్డుపెట్టుకుని తల కిందకు వంచుకుని భయపడుతోంది. ధరణి అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేయగానే ఉలిక్కిపడి అతడి చేతులను తోసేసి భయంగా నిలబడింది. ఏడ్చింది. ధరణి మరోసారి పిలుస్తూ ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. అతడి నుంచి విడిపించుకుంటూ అతడిని కొట్టసాగింది. ఆమె భుజాలు పట్టుకుని ఎంత పిలుస్తున్నా ధరణి తల ఎత్తి చూడకపోవడంతో అతనిని దూరం నెడుతూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటే చెంపకి ఒక్కటిచ్చాడు. త్రుళ్ళిపడి కిటికీని పట్టుకుంది కింద పడకుండా. తల ఎత్తి అతని వైపు చూసింది. అతడు అసహనంతో పళ్ళు బిగించి చూస్తున్నాడు. ఆమె పెద్ద పెద్ద కళ్ళల్లో నీళ్లూరాయి. కోపం బాధ కలగలిపి వచ్చాయి ఆమెకి. వెంటనే తల కిందకు వాల్చేసుకుంది. అసహనంగా నుదురు రుద్దుకుంటూ ఆమె దగ్గరకు వచ్చాడు. ధరణి ఆమెను కొట్టినందుకు అతడిలో అదోలా ఉంది. ఆమె తల ఎత్తి చూడలేదు. అసలు ఏమైంది నీకు? అతను అడుగుతుంటే బదులివ్వకుండా అలాగే నిలబడింది. భయపడ్డావా అని అడిగాడు. ధరణి మాట్లాడలేదు. విండో కర్టన్ క్లోజ్ చేసి మళ్ళీ అడిగాడు. ధరణి అలాగే సమాధానం చెప్పకుండా ఉండడంతో అతనికి కోపం వచ్చింది. What the అతని మాటల్ని ఆపేస్తూ కోపాన్ని అణుచుకున్నాడు. అతడి చెయ్యి ఆమె పక్కన గోడకి తగిలింది. నిన్నే అడుగుతున్నాను, వినిపించడం లేదా? అతడు గట్టిగా అరవడంతో ఉలిక్కిపడి ఏడుస్తోంది. ఉఫ్ my God! అతడు భారంగా నిట్టూర్చాడు. ధరణి అతడు పట్టుకోబోతుంటే అప్రయత్నంగా వెనక్కి జరిగింది. ఆ సిచ్యువేషన్ అతడి మెదడులో ముద్రించుకుపోయింది. ఏమాత్రం నచ్చలేదు అతనికి. వచ్చి పడుకో చిరాగ్గా చెప్పేసి బెడ్ దగ్గరికి వెళ్ళాడు. గగన్ పక్కకు వచ్చి ముడుచుకొని పడుకుంది ధరణి. అటు తిరిగి ఏడుస్తోంది. గగన్లో అసహనం తారా స్థాయిలో ఉంది ఆ క్షణం. అసలు ఆమె సమాధానం చెప్పడమే లేదు. ఎప్పుడు బరస్ట్ అవుతాడో అతనికే తెలియకుండా ఉంది. అంతకుముందు వారిద్దరి మధ్య ఉన్న సంతోష క్షణాలు ఇద్దరికీ గుర్తురాలేదు. కథ కొనసాగుతోంది. అసలు ధరణికి ఏమైంది? ఆమె ప్రవర్తన ఎందుకు రోజులా లేదు? అబ్నార్మల్గా ఎందుకుంది? అక్కడ ఆమె ఎవరిని చూసింది? తెలుసుకోవాలంటే మీరు ఈ స్టోరీని ఫాలో అయిపోవాల్సిందే. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Thank you watching for this video.